వాళ్ళ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించుకొని ఆ కార్యకర్తల సమావేశాల్లో వారు చాలా వ్యాఖ్యలు చేసినారు. మీడియా అంతా కూడా వారు చేసిన మాటల్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. నేను వారు చేసినటువంటి వ్యాఖ్యల పైననే ఈరోజు స్పందించదలుచుకున్నా. రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో వాళ్ళు గెలిచిండ్రు. ఆ ఎన్నికల్లో వాళ్ళు గెలవడానికి వాళ్ళు గెలవడానికి పనిచేసిండ్రా లేకుంటే పక్కోళ్ళు గెలవడానికి పనిచేసిండా? రేవంత్ రెడ్డి గారు తను గెలవడానికి పనిచేసిండా లేకుంటే తన ఆపోజిషన్లో ఉన్న వాళ్ళు గెలవడానికి పనిచేసిండా? డీకే అరుణమ్మ బయలుదేరింది, నేను భారతీయ జనతా పార్టీ ఉపాధ్య ఉపాధ్యక్షురాలిని అంటూ బయలుదేరింది పాలమూరులో. కాంగ్రెస్లో ఉన్నంతకాలం మంత్రి పదవులు అనుభవి అనుభవించింది. కాంగ్రెస్ కార్యకర్తలు భుజాన ఎత్తుకొని ఎమ్మెల్యేగా మంత్రిగా చేస్తే వారి గుండెల మీద తన్ని బీజేపీలో చేరిందని చెప్తున్నాడు ఆయన. నేను ఒకటి అడుగుతున్నా, కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి నాకు టికెటే ఇయ్యలే. ఆ రోజు నేను రాజకీయాల్లో లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పిలిచి టికెట్ ఇచ్చింది ఫస్ట్. తర్వాత అనేక పోరాటాలు చేసి జిల్లాలో పార్టీని పాలమూరులో పా కాంగ్రెస్ పార్టీని ప్రాజెక్టుల కోసం, ప్రాజెక్టుల యొక్క సాధన కోసం అనేక ఉద్యమాలు చేసి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసింది ఆ రోజు డీకే అరుణమ్మ అనే విషయాన్ని ఒకసారి నాకు తెలియనట్టున్నది రేవంత్ రెడ్డి గారికి. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మరి నాకు టికెట్ ఇయ్యలే, నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన. ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచిన తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ ఎలక్షన్లో రెండు వేల నాలుగులో ఇండిపెండెంట్గా గెలిచిన తర్వాత ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు స్ట్రాంగ్ పోరాటాలు చేసింది, స్ట్రాంగ్గా పార్టీ కోసం పనిచేసిందని పోరాటం ఆ రోజు ఇది చేసినా ఆ రోజు టికెట్ ఇవ్వకుండా టీఆర్ఎస్కి ఇచ్చిండ్రు. దాంట్లో రేవంత్ రెడ్డి గారు కూడా ఒక బాధితుడు, ఆయన కూడా కల్వకుర్తి నుంచి టికెట్ ఆశించిండు ఆనాడు. ఈరోజు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఏదో అరుణమ్మని ఉద్ధరించింది అని మాటలు మాట్లాడడము రేవంత్ రెడ్డి గారు కూడా తెలుసు అన్ని విషయాలు, కాకపోతే రాజకీయం కోసం మాట్లాడుతున్నట్టున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు మొట్టమొదటగా. ఇంకొకటి, ఈరోజు ఆయన ఏం మాట్లాడు ఏం మా చీకటి చీకట్లో డీకే అరుణ భరత్ సింహారెడ్డి వచ్చిపోతున్నారంట. చీకటి చీకట్లు ఎందుకు వస్తారు? బరాబర్ పగలు పట్ట పగలు తిరుగుతున్నాం, చీకట్లో రావాల్సిన దొంగలమా ఏమన్నా మేము? ఓట్ల కోసం వచ్చేటోళ్ళము దొంగలమా? రాత్రుల పూట రానికే.
బరాబర్ పట్టపగలు ప్రతి ఒక్కరింటికి వెళ్తాం, ప్రతి ఒక్కరిని అడుగుతాం. అదేమైనా కొడంగల్లో నువ్వు ఎవరు రావద్దని ఏమైనా రాసి పెట్టినావా? ఏమైనా రాకూడదని ఏమైనా గీట గీసినావా? అదేమైనా నీ సామ్రాజ్యమా? ఓటు అడగడానికి ప్రతి ఒక్కరు, నేను కంటెస్ట్ క్యాండిడేట్, నేను పోటీ చేస్తున్నా ఎలక్షన్లో. బరాబర్ ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని ఏ పార్టీ వాళ్ళైనా ఓటు అడిగేటటువంటి హక్కు నాకున్నది. వేస్తారా ఏరా అనేది అది ఓటర్ విషయం, ఓటర్ నిర్ణయం. కానీ ప్రతి ఒక్క ఓటర్ని అడిగేటటువంటి అర్హత నాకున్నది, అడగాల్సిన బాధ్యత కూడా ఉందనుకుంటాను క్యాండిడేట్గా. ఇక రేవంత్ రెడ్డి గారు పాపం ఎంతసేపు ఉన్నా ఆడ సింపతి కోసమే ప్రయత్నం చేస్తున్నారు. నా మీద కుట్ర పన్నుతున్నారు, నా మీద కుట్ర పన్నుతున్నారు, ఒక పక్క కుట్ర పన్నుతున్నారని కొత్తగా పాట మొదలుపెట్టిండు. ఇప్పటిదాకా మొన్నటిదాకానేమో నన్ను దించుతారంట, నన్ను దించుతారంట, నన్ను దించుతారంట అన్నాడు. ఇప్పుడేమో నా మీద కుట్ర పన్నుతున్నారంటారు. కుట్ర ఏందయ్యా కుట్ర? జర చెప్పు, కుట్ర అంటే ఎట్లుంటుందో అది? అంటే మేము గెలవడం అనుకోవడం నీకు కుట్రనా? నిలబడిన అభ్యర్థి గెలవాలనుకోవడం కుట్ర ఎట్లయితుందని అడుగుతున్నా నేను. నీ మీద కుట్ర అనేది ఏమున్నది? నీకు ఓట్లు వేసిండు, గెలిపించిండు, ముఖ్యమంత్రి అయినావు. ఇక నీకు కాదు కదా ఈ ఓటు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంతగానం? ఈ ఓటు నీకు వేసేదే కాదు. ఈ ఓ ఈ యొక్క కంటెస్ట్లో నువ్వు పోటీ చేస్తలేవు కదా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నావు, మొన్న పోటీ చేసినావు, ప్రజలు నీకు ఓటు వేసిండ్రు, ముఖ్యమంత్రిని అయితా ముఖ్యమంత్రిని అయితా అని చెప్తే ఓటు వేసిండ్రు, గెలిపించిండ్రు, ముఖ్యమంత్రి అయినావు, ఇక అయిపోయింది. నువ్వు ఏమి హామీలు ఇచ్చినావో వాళ్ళకి హామీలు నెరవేర్చు. పార్లమెంట్ ఎన్నికల్లో అరుణమ్మ క్యాండిడేట్, అరుణమ్మ మీద ఎందుకు ఏడుస్తున్నావు పొద్దస్తమానం? నువ్వు అరుణమ్మ జిల్లాకు పని చేయలేదా? నువ్వు పని చేసినావా చెప్పు. దా ఇద్దరం కలిసి పోదాం, ఏడుకన్నా పోదాం. జిల్లాకు అరుణమ్మ పని చేసిందంటారా, రేవంత్ రెడ్డి పని చేసిందంటారా? కలిసి పోదాం పదండి. ఏ ప్రాజెక్టుల కోసం నువ్వు పోరాటం చేసినావు? ఏ ప్రాజెక్టు నువ్వు సాధించుకొచ్చినావు? ఏ అభివృద్ధి కార్యక్రమాలు జిల్లాలో నువ్వు ఉద్యమాలు చేసినావు? ఈరోజు ఏదైనా చెబితేనే నాకు కొంచెం అతకాలే. మీరు గెలవాలనుకోవడము మీ యొక్క మీ పార్టీ గెలవాలనుకోవడము మీ ప్రయత్నం మీరు చేయండి, తప్పులేదు. నేను గెలవాలనుకుంటున్నా, నా ప్రయత్నం నేను చేస్తా. అరుణమ్మ మీద లేనిపోయినటువంటి మాటలు చెప్పుకుంటా, డీకే అరుణమ్మ ఏదో కూడా అభివృద్ధి చేయలేదు అన్నట్టుగా, డీకే అరుణమ్మ చేయకుంటే కొడంగల్ అభివృద్ధి నువ్వు చేసింది ఏముంది చెప్పు, చెప్పు ఏం చేసింది చెప్పండి మీరు. రెండు సార్లు ఎంపీ గెలి రెండు సార్లు ఎమ్మెల్యే గెలిచిండ్రు. ఆ రోజు ప్రతిపక్షంలో నువ్వు ఉన్నావు, అధికార పక్షంలో నేనున్నా. మరి నియోజకవర్గం కోసం నేను పని చేయలే? జిల్లా మంత్రిగా అక్కడ సబ్స్టేషన్ల కోసం సహకారం చేసిన, రోడ్ల కోసం సహకారం చేసిన, కాలేజీల శాంక్షన్ కోసం సహకారం చేసిన, స్కూల్ బిల్డింగ్ల కోసం సహకారం చేసిన, ట్రాన్స్ఫార్మర్ల కోసం రైతులకు ఇప్పియడానికి సహకారం చేసిన, అన్ని రకాలుగా పనిచేసిన జిల్లా మంత్రిగా, ఉమ్మడి జిల్లా మంత్రిగా జిల్లా మొత్తానికి పనిచేసిన. ఒక గద్వాలకు పనిచేయలే, నేను జిల్లా మొత్తానికి పనిచేసిన. గద్వాల సొంత నియోజకవర్గం కాబట్టి సొంత నియోజకవర్గంలో మాత్రమే డీకే అరుణమ్మ పనిచేయలేదు. భీమా నా నియోజకవర్గంలో లేదు, కల్వకుర్తి నా నియోజకవర్గంలో లేదు, కోయిసా నా నియోజకవర్గంలో లేదు అన్నాడు అభి అభి అసెంబ్లీలో. ఆ రోజు జిల్లా ఉమ్మడి జిల్లా అభివృద్ధి కోసం, ఉమ్మడి జిల్లా రైతుల యొక్క సంక్షేమం కోసం, ఈ కరువు జిల్లా యొక్క పీడితులైనటువంటి రైతులను, ఆ యొక్క రైతులను రక్షించాలి, రైతుల భూములకు సాగునీరు ఇవ్వాలని పోరాటాలు చేసిన, నిరాహార దీక్షలు చేసిన, రాయలసీమ రైతులతో వాళ్ళ పరిసలకు, వాళ్ళ వేట కొడవండ్లకు, గొడ్డండ్లకు భయపడకుండా ఎదురు నిలబడి పోరాటం చేసిన. మీరేం చేసిండ్రో చెప్పండి. పదే పదే నేను చెప్తా ఉన్నా, మీరు అంటా ఉన్నారు, మీరు అంటా ఉన్నారు, మళ్ళీ నేను చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మొన్న మాట్లాడిండ్రు. ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ భరత్ సింహారెడ్డి అరుణమ్మ పని కట్టుకొని నన్ను ఎలాగైనా ఓడించాలని చీకట్ల చీకట్ల తిరుగుతున్నారంట. అంటే ఆయనను ఓడించేది ఏముందబ్బా, నువ్వు క్యాండిడేటే కాదు కదా. ఇప్పుడు క్యాండిడేట్ డీకే అరుణమ్మ, నీ పార్టీ నుంచి నీకు అభ్యర్థి ఉండొచ్చు. అది నా యొక్క, నేను క్యాండిడేట్గా నేను బరాబర్ ఏడు నియోజకవర్గాల్లో బరాబర్గా తిరుగుతా, కొడంగల్లో కూడా తిరుగుతా, ప్రతి మండలం తిరుగుతా. దాన్ని నీకు ఆపే శక్తి ఉందా నేను తిరగకుండా? అట్లా తిరుగుతా. నీ క్యాండిడేట్ వేరే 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 ఇప్పుడు కల్వకుర్తికెళ్ళి వచ్చింది నీ క్యాండిడేట్ మొత్తం మహబూబ్నగర్లో ఏడు నియోజకవర్గాలు తిప్పుతున్నారు కదా మీరు. మరి నేనెందుకు తిరగకూడదు అని అడుగుతున్నా. ఎందుకు ఈ డ్రామా మొదలు పెట్టినావు? నన్ను ఓడగొట్టాలని చూస్తున్నారు, నన్ను ఓడగొట్టాలని చూస్తున్నారు. ఇక చెప్తున్నాను ఏమని, వాళ్ళకు మద్దతుగా ఆడోడు ఈడోడు మోపైండు. ఈ మోపైండు అనే భాష ఎవరిది? ఈ భాష ఎవరిది చెప్పండి? మోపైండు అనే భాష ఎవరిది? కేసీఆర్ భాషనా కాదా? ఇది కేసీఆర్ భాష. రేవంత్ రెడ్డి గారు సేమ్ అదే లైన్లో పోతున్నారని చెప్పడానికి ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం అవసరం లేదు. ఆడోడు ఈడోడు మోపోయిండని కేసీఆర్ అంటుండే అప్పుడు, అంటే ఇంకెవరు రాకూడదు వీళ్ళకి అడ్డం. ఆడోడు ఈడోడు మోపోయిండు, మరి మీరందరూ ఎట్లా గెలిచిండాయా బాబు? మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ రెండు వందల ఓట్లు ఎక్కువ వస్తాయి, నువ్వు ఎట్లా గెలుస్తున్నావయ్యా బాబు?
ఎంగిలి మెతుకులు అంట. మరి ఎంగిలి మెతుకులు మరి మీరు ఏం చేసిండ్రు మొన్న? అందరు నీ పార్టీ వాళ్ళ నీకు మొన్న ఓటేయడానికి తిరిగిన వాళ్ళంతా? మరి నీవు నిలబడినప్పుడు నువ్వేం చేసినావు? ఎమ్మెల్సీ నిలబడినప్పుడు ఎంగిలి మెతుకులు ఇదేనా మాట్లాడే మాట, పద్ధతి, గౌరవము? అంటే మీకు పని చేస్తేనేమో ఎంగిలి మెతుకులు కావు, మందికి పని చేయడానికి వస్తేనేమో మీకు ఎంగిలి మెతుకులని మాట్లాడతారా? అంటే మా ఎంబడి ఎవరైనా వస్తే ఎంగిలి మెతుకులోకి వచ్చినట్టు, నీ ఎంబడి వస్తే మాత్రం పాపం నీకు సేవ చేయడానికి వచ్చినట్టు. ఈ యొక్క మాటల పద్ధతి దయచేసి మార్చుకోండి. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న మన విషయాన్ని పదే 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 రోజు మీరు పదిసార్లు అనుకోవాలా, నేను ముఖ్యమంత్రిని, నేను ముఖ్యమంత్రిని, నేను ముఖ్యమంత్రిని, నేను ఎట్లుండాలా, నేను ఎట్లుండాలా, ఇట్లుండాలా, ఇదనొద్దు అదనొద్దు అని కొంచెం రేవంత్ రెడ్డి గారు ఫీల్ కావాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ముఖ్యమంత్రి అని మర్చిపోతున్నారు. మీరు ఒక క్యాండిడేట్గా మాట్లాడితే ఎట్లా? క్యాండిడేట్ అంటే ఏదో ఓడిపోతున్నానే భయంతోనో మాట్లాడతారు ఎవరు క్యాండిడేట్లు, అది వేరే విషయం. క్యాండిడేట్లు సింపతి కోసం ప్రయత్నం, మీరెవరు సింపతి కోసం, మీకు ఎందుకు సింపతి మీకు అని అడుగుతున్నా నేను. నన్ను ఓడగొట్టనిక చూస్తుండ్రు, నన్ను ఓడగొట్టనిక చూస్తుండ్రు, కుట్ర పన్నిండ్రు. ఏం కుట్ర పన్నేది? మేము గెలవాలనుకుంటే నీ మీద కుట్ర పన్నిందట. ఇది మంచి పద్ధతి కాదు. ఇక చెప్తున్నాడు, ఇక వినండి. ఇక కొడంగల్లో రిఫ్లెక్ట్ అవుతుంది వస్తున్నారు. కొడంగల్లో రేవంత్ రెడ్డిని ఎందుకు ఓడించాలి? రేవంత్ రెడ్డి ఆడి ఆల్రెడీ గెలిచే ఉన్నాడు, నిన్ను ఇప్పుడు ఓడమంటున్నది ఎవరు? నువ్వు క్యాండిడేట్ కాదు కదా. మెడికల్ కాలేజ్ తెచ్చినందుక ఏడ వచ్చింది? స్టార్ట్ చేసినావా? స్టూడెంట్లు వచ్చేసిండ్రా? కాగితాలు ఇస్తే మెడికల్ కాలేజ్ వచ్చినట్ట? ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చినందుక ఎంతమంది స్టూడెంట్ ఉన్నారయ్యా బాబు? ఎంతమంది స్టూడెంట్ ఉన్నారు ఇప్పటి నీ కాలేజీలో జర చెప్పు నాకు. నర్సింగ్ కాలేజ్ తెచ్చినందుక ఎంతమంది జాయిన్ అయ్యారు కాలేజీలో? వెటర్నరీ కాలేజ్ తెచ్చినందుక ఇవన్నీ జీవోలు ఇచ్చి అన్నీ వచ్చేసినట్టు మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఒక జీవోలు ఇష్యూ చేసి ఇప్పుడు మొత్తం ప్రారంభమైపోయినాయి. ఇక్కడ పెద్దగా వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు ఈ కాలేజీలల్లో, వేల మంది పాస్ అయిపోయినరు, రేపు పొద్దున ఉద్యోగాలు వస్తాయనేటటువంటి విధంగా చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇక కొడంగల్ పరిసర ప్రాంతాల ప్రజలకు కరువు, సాగునీటి కష్టాలు తీర్చేందుకు నాలుగు వందల కోట్లు వెచ్చించి కొడంగల్ నారాయణపేట ప్రాజెక్టు తెచ్చినందుక. ఎడ తెచ్చినావు? నీళ్ళు వచ్చినాయా? వచ్చినాయా నీళ్ళు?
కొడంగల్కి నారాయణపేటకి నువ్వు ఎంత ఇస్తా అని చెప్తున్నావు? యాభై వేల యాభై వేల ఎకరాలు అంటున్నావు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఎన్ని లక్షల ఎకరాలు ఉండే? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మహబూబ్ నగర్ పార్లమెంటు కోసం కదా డిజైన్ చేసింది. దాని ప్రాజెక్టు రిపోర్ట్ ఉన్నది మహబూబ్ నగర్ పార్లమెంటుతో పాటు కొంత రంగారెడ్డి జిల్లా, కొంత నల్గొండ జిల్లా ఉండేది. మరి ఏమైంది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు? మీరు ఏమైనా తీసుకొచ్చిందా? ప్రాజెక్టు మళ్ళీ భూమి మళ్ళీ చేస్తున్నావా? ఆ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును తీసుకొని రా. నువ్వు నిధులు అడుగుతున్నావు కదా, బరాబర్ డీకే అరుణమ్మ రేపు గెలుస్తుంది, రేపు గెలుస్తుంది. ఇక్కడ మీరు ముఖ్యమంత్రిగా పాలమూరు రంగారెడ్డి అనే మాటకు ఏదైతే చిత్తశుద్ధితోన మీరు పనిచేయండి. Palamuru Rangareddy project retired engineers forum వాళ్ళు డిజైన్ చేసినటువంటి ప్రాజెక్టు రిపోర్ట్ ప్రకారం దాన్ని చేపట్టండి. తప్పకుండా డీకే అరుణమ్మ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చేది ఖాయం, ఇక్కడ డీకే అరుణమ్మ గెలిచేది ఖాయం. ఆ ప్రాజెక్టు కోసం తప్పకుండా నిధులు సాధిస్తుంది. మరి మీరేం చేస్తారో చెప్పండి. దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఎప్పుడు ఇస్తారో చెప్పండి. కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ వేస్తున్నందుక నువ్వు వేస్తున్నావా? కృష్ణా వికారాబాద్ లైను రేవంత్ రెడ్డి వేస్తున్నాడు అయ్యా బాబు? కృష్ణా వికారాబాద్ లైను రేవంత్ రెడ్డి వచ్చినాక వచ్చిందా? రేవంత్ రెడ్డి తీసుకొస్తారా? ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుందా నిధులు, లేకుంటే స్టేట్ గవర్నమెంట్ ఇస్తుందా? ఇట్లా ప్రజల్ని ఎందుకు మోసం చేస్తున్నారు మీరు? కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ పూర్తి కావాలంటే మీరు ల్యాండ్ అక్విజిషన్ చేసేది మీ బాధ్యత, ప్రాజెక్టు నిధులు ఇచ్చేది కేంద్రం బాధ్యత. ఇదో మొత్తం మీరే చేస్తున్నట్టుగా ప్రజలకు భ్రమ కలిగించవద్దు, ఇట్లా మోసం చేయొద్దు. ఆరు గ్యారంటీలు అని చెప్పి మీరు మోసం చేసిండ్రు. మళ్ళీ ఇప్పుడు నేను రైల్వే లైన్ చేస్తున్నా, కృష్ణా వికారాబాద్ రైల్వే లైన్ చేస్తున్నా, లేకుంటే ఇవన్నీ ప్రాజెక్టులు చేస్తున్నా, ఇట్లాంటివి చేయొద్దు. ఎలాగైనా కొడంగల్లో రేవంత్ రెడ్డిని ఓడించాలని తుక్కు చేయాలని కొంతమంది చీకట తిరుగుతున్నారు. తుక్కు చేసుడేంది, నిన్ను ఓడించుడేంది? అరే ముఖ్యమంత్రిగా కూర్చున్న నువ్వు ఈ భాష ఏంది, ఈ మాటలేంది, ఈ భయం ఏంది? ఎందుకు ఇంతగానం నువ్వు నిన్నేదో ఓడిస్తారు, నీదే నిన్నేదో ఓడిస్తారు, నువ్వు నిలబడలేకుంటే నిన్ను గెలిపించిండ్రు ప్రజలు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు, నువ్వు అసెంబ్లీ ఎన్నికలు కొట్లాడతలేవు, ఇది పార్లమెంట్ ఎన్నిక బాబు.
నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ అభ్యర్థిని గెలిపించుకోనికే మీరు ఏం చేసిండ్రో చెప్పుకోండి, మీరు ఏం చేస్తారో చెప్పుకోండి. కానీ డీకే అరుణమ్మ ఓడిస్తుంది, డీకే అరుణమ్మ ఓడిస్తుంది, నా మీద కచ్చ కట్టింది, కుట్ర పన్నింది, ఈ భాషలేంది? నేను గెలవాలనుకోవడం నీ కుట్ర పన్నినట్ట? మరి నిలబడిన దాన్ని గెలవనికా కాకుండా మరి దేనికోసం నిలబడ్డా నేను? నేను నిలబడి మిమ్మల్ని గెలిపి ఇంకా నిలబడతానా నేను? ఏం మాట్లాడుతున్నారు మీరు? ముఖ్యమంత్రి స్థాయిలో ఇది మంచి పద్ధతి కాదు. ఒక నియోజకవర్గంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఓకే, ఇది నీ ఈ యొక్క నియోజకవర్గం మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉంది, మీరు అడగండి, మేము ఇగో ఈ పనులు చేసినాం, ఈ పనులు చేస్తాం, మాకు ఓటేయండి అని మీరు ఓటు అడుక్కోండి, తప్పులేదు. కానీ డీకే అరుణమ్మ ఎంతసేపు చూస్తే డీకే అరుణమ్మ కుట్ర పన్నింది, నన్ను ఓడించనికే చూస్తుంది, మీరు నన్ను ఓడించ ఓడించనికే చూస్తే తప్పు లేదంట, కానీ నేను మాత్రం మిమ్మల్ని ఓడించకూడదంట. ఇది ఎక్కడ రాజకీయం అయ్యా? నేను నిలబడింది గెలవడానికి నిలబడినానా, లేకుంటే మిమ్మల్ని గెలిపియనిక నిలబడిందా? నేను నేను గెలవడానికి నేను నిలబడినా, మిమ్మల్ని గెలిపియనిక కాదు. నువ్వు మనం నిలబడినావు, నువ్వు గెలవని ఇంకనా, లేదా టీఆర్ఎస్ గెలిపియనిక నిలబడినావా, లేకుంటే బీజేపీ గెలిపియనిక నిలబడినావా? ఏం మాట్లాడుతుందో కొంచెం ఆలోచన చేసి మాట్లాడుకుంటే మంచిది. మొత్తం ఇవన్నీ ఇవన్నీ చేసినందుకు ఓడించాలా? నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ఉన్నాడు కదా, పాలమూరు జాతీయ హోదా తీసుకురాలేదు, కానీ బీజేపీ ఉపాధ్యక్షులుగా పదవి అయితే తెచ్చుకున్నావు, దానివల్ల నీకు నీ కుటుంబానికి లాభమైంది, కానీ పాలమూరుకు ఏం జరగలేదు లాభం. నువ్వు టీపీసీసీ అధ్యక్షుడు అయినావు కదా, కాంగ్రెస్లోకి పోయి అయినావు కదా టీపీసీసీ అధ్యక్షుడు, తెలంగాణలో మల్కాజిగిరి నుంచి ఎంపీ అయినావు కదా, మళ్ళీ నువ్వు పార్లమెంట్లో ఏం పని చేసినావు బాబు? నేనైతే అరుణమ్మ అయితే ఇక్కడ ఎంపీ కాలేకపోయినసారి. జాతీయ ఉపాధ్యక్షురాలు అంటే ఒక పార్టీ పదవి, అది నీకు అర్థమైతే లేదా, లేకుంటే నువ్వు ప్రజలకు అర్థం కాదు కాబట్టి నువ్వు చెప్తున్నావా? నువ్వు ముఖ్యమంత్రిగా చెప్తే నమ్మాలని చెప్తున్నావా అబద్ధం మాటలు? జాతీయ హోదాకు జాతీయ ఉపాధ్యక్షురాలకి సంబంధం ఏంది? మహబూబ్ నగర్ నుంచి పార్లమెంట్ గెలిచి నేను ఈ ప్రాంతానికి సేవ చేయలేదు అంటే దానికి ఒక అర్థం ఉంది. సేవ పార్లమెంటుకు నువ్వు మల్కాజిగిరి నుంచి గెలిచినావు, పాలమూరుడవు, మరి నువ్వు ఏం చేసినావు పాలమూరుకు నువ్వు చెప్పు. పాలమూరు రంగారెడ్డి గురించి నువ్వు ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు పోరాటం చేయలేదు? మరి పాలమూరు నుంచి మరి ఢిల్లీ వరకు ఒక పాదయాత్ర చేసి ఉండొచ్చు కదా, నువ్వు యంగ్ ఉన్నావు.
నువ్వే ముసలోడవు కాదు. మరి ఇక్కడి నుంచి అక్కడి దాకా పాదయాత్ర చేసి ఉండొచ్చు పాలమూరు ప్రజలకు న్యాయం చేయాలంటే, మరి ఎందుకు చేయలేదు నువ్వు? జాతీయ హోదా తేలేదని అబద్ధాలు మళ్ళీ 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 ఈ అబద్ధాలు చెప్పడం మానేయండి. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా ఇస్తామని కేంద్రం చెప్పిన ప్రాజెక్టు ఇప్పుడున్న డిజైన్లు ఉన్న ప్రాజెక్టు కాదు. జూరాల ప్రాజెక్టు నుంచి నీళ్లు తీసుకొని ఈ ఏడు నియోజకవర్గాల్లో నీళ్లు ఇవ్వడానికి రూపొందించిన ప్రాజెక్టు పాలమూరు రంగారెడ్డి ఆనాడు. ఈరోజున్న ప్రాజెక్టు శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి కల్వకుర్తి ఎక్కడైతే మనం నీళ్లు తీసుకుంటున్నామో కల్వకుర్తి ప్రాజెక్టుకు అక్కడి నుంచే దాని పక్కలోంచి ఆ పాయింట్లోంచే నీళ్లు తీసుకొనికే ఇక్కడి నుంచి తీసి అక్కడికి మార్చిన ఈ ప్రాజెక్టు. దీని డిజైన్లు మారినాయి, అంచనాలు మారినాయి, డిపిఆర్లు మారినాయి, అడ్డగోలుగా ఇష్టం ఉన్నట్టు చేసిండ్రు. మరి డీ ఈరోజు నేను అడుగుతా ఉన్నా, పాలమూరు ప్రాజెక్టుకు జాతీయ హోదానా ఇంకే హోదానా అనేటటువంటి మాటను పక్కన పెడితే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు నిధులు దేనికి అరుణమ్మ సిద్ధంగా ఉంది. జూరాల వాటర్ నుంచి నీళ్లు తీసుకో, జూరాల వాటర్ నుంచి అప్రోచ్ పెట్టండి. పాలమూరు పాత పాలమూరు రంగారెడ్డి డిజైన్లు డిపిఆర్ ఏముండనో దాన్ని మీరు ఆమోదించి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వండి. ఈ ఏడు నియోజకవర్గాలకు నీళ్ళు అందించే విధంగా ఆ ప్రాజెక్టును రూపొందించండి. అరుణమ్మ దానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వంతోన మాట్లాడి నిధులు ఇప్పియనికే ఈ పాలమూరు జిల్లా వెనుకబడినటువంటి మహబూబ్ నగర్ పార్లమెంటులో సాగునీరు ప్రతి పొలానికి ప్రతి ఎకరాకు నీళ్ళు అందించనికే అరుణమ్మ చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మీలాగా మాయ మాటలు చెప్పదు, మోసం మాటలు చెప్పదు, ప్రజల్ని మోసం చెయ్యదు. వాళ్ళ మరుక్షణమే మేం చేస్తామని మాట్లాడతారు. అంటే వాళ్ళకు వాళ్ళు మాట్లాడుతున్న మాట మీద రేవంత్ రెడ్డి గారికి క్లారిటీ లేదు. అసలు దేశంలో కాంగ్రెస్ పార్టీ లేదు. మేము అధికారంలోకి వస్తాం, మేము వస్తాం, మేం చేస్తాం, గెలిపియండి పార్లమెంట్ అభ్యర్థిని అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారు. అసలు కాంగ్రెస్ పార్టీ లేదు కదా కేంద్రం దేశంలో. కేంద్రంలో మీరు అధికారంలోకి ఎట్లా వస్తారు? రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అభ్యర్థే కాదు కదా మీకు. ఎక్కడైతే మీరు పోస్టర్లు పెద్ద పెద్ద హోర్డింగ్స్ వేసుకుని మొన్ననే చూపించిన ఆ హోర్డింగ్ల మీద మీరు రా రాహుల్ గాంధీ గారి ఫోటోలే పెట్టుకోలేదు.
ఈరోజు వీళ్ళు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారనేటటువంటి మాటలు మాట్లాడతారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి గారు అనేటటువంటి విషయం కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. నరేంద్ర మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారనే విషయం కూడా అందరికీ తెలుసు. ఈరోజు తెలంగాణ అభివృద్ధి చెందాలంటే ఈడ భారతీయ జనతా పార్టీ ఎంపీ క్యాండిడేట్లనే గెలిపించాలనేటటువంటి యొక్క ఆలోచన ఈరోజు ప్రజల్లో పూర్తిగా ప్రతి ఒక్కరికి పాకిపోయింది. తెలంగాణలో ఖజానా ఖాళీ అయింది. మీరు ఇచ్చిన ఆరు హామీలు, ఆరు గ్యారంటీలు ఏవి నిలబెట్టుకునేటటువంటి పరిస్థితి లేదు. మీ ఆరు గ్యారంటీలు నెరవేర్చాలంటే రాహుల్ గాంధీని గెలిపియాలి అన్నప్పుడే మీరు ఆరు గ్యారంటీల విషయంలో ప్రజల్ని మోసం చేసిన స్పష్టమైపోయింది. ఇంకెంతకాలం ఇట్లా అబద్ధాలాడి మోసం చేస్తారు? కొడంగల్ ప్రజలని ఒకటే కోరుతా ఉన్నా, పాలమూరు జిల్లా ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నా, డీకే అరుణమ్మని ప్రజలకు అహర్నిశలు ఈ ప్రాంతం యొక్క రైతన్నల కోసం, ప్రజల కోసం మంత్రిగా ఉన్నప్పటి నుంచి పోరాడి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి జిల్లాలో పెద్ద ఎత్తున అభివృద్ధికి తోడ్పడి మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ నుంచి చేసిన కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ పిలిచింది, రాజశేఖర రెడ్డి గారు పిలిచింది. ఈరోజు ఉన్నది రాజశేఖర రెడ్డి గారి నాటి కాంగ్రెస్ పార్టీ కాదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక లీడర్గా లీడర్లను గుర్తించిండు. ఎక్కడెక్కడ ఏ పార్టీలో ఉన్నవాడని తన వైపు తీసుకొచ్చుకున్నాడు. తీసుకొచ్చుకొని పార్టీ బలోపేతానికి రమ్మంటే పార్టీలోకి పోయినాం. డీకే అరుణమ్మ టికెట్ ఇవ్వకుంటే ఇండిపెండెంట్ గెలిచిన విషయం మర్చిపోవద్దండి. డీకే అరుణమ్మ కాంగ్రెస్ పార్టీని జిల్లాలో బలోపేతం చేసిన విషయాన్ని మర్చిపోకండి. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త తెలుసు అరుణమ్మ ఏం చేసిందో పాలమూరు జిల్లాలో. ఈరోజు పార్టీ పరంగా ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు, ఎవరి ఇది ఎవరి సిద్ధాంతాల మేరకు వాళ్ళు ఆయా పార్టీలో ఉండొచ్చు కాక, కానీ మీరు అరుణమ్మ మీద అబద్ధాలు మాట్లాడి ఏమీ చేయనటువంటి మీరందరూ కూడా ఈరోజు మీ అభ్యర్థికి అసలు ఈ జిల్లా ఈ పార్లమెంటులో ఓడిపోయిన తర్వాత ప్రజల మొహమే చూడలే. మీ కార్య మీ యొక్క క్యాండిడేట్ ఎవరో ప్రజలకే తెలియదు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యేలు తీసుకుపోయి పరిచయం చేస్తూ ఉన్నారు. ఆయనకి ఈ ప్రాంతంలో ఎవరు తెలుసని, ఎవరు గుర్తుపడతారని, ఏం చేసిండని ఓటేయాలి చెప్పండి. ఇంకా నేను కొంచెం ముందుకు పోతే ఇంకా చాలా అనాల్సి వస్తుంది. ఇంకా చాలా కానా ఇంకా ముందర ఉంది ముసళ్ళ పండుగ. అరుణమ్మని కాంగ్రెస్ పార్టీ ఏ ఏ విధంగా ఇబ్బందులు పెట్టింది, ఎన్ని రకాల ప్రజల లోపల ఉన్నటువంటి నా నా మీద ఉన్న ఆదరణను పోగొట్టడానికి ఓర్వలేక ఎన్ని రకాల మీరు కుట్రలు కుతంత్రాలు చేసిండ్రో ఒక్కొక్కటి ఇంకా చాలా రోజులు ఉంది ఎలక్షన్ చెప్తా, ఒక్కొక్కటి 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 చెప్తా. అంతేగాని మిమ్మ మీకెవ్వరికి కూడా అరుణమ్మని విమర్శించేటటువంటి అర్హతనే లేదు. పార్టీ ఎక్కడ ఉన్నా ప్రజల కోసం పనిచేసింది, జిల్లా కోసం, జిల్లా యొక్క అభివృద్ధి కోసం పనిచేసింది, రైతుల యొక్క అభివృద్ధి కోసం పనిచేసింది. మీరు చెప్పినట్టు పదవులు తీసుకొని ఇంట్లో అని ఏదేదో వదులుతారు, ఏమో మాట్లాడిన పదవులు తీసుకొని కుటుంబానికి లాభమైంది. ఏం లాభమైంది చెప్పాయా? మా కుటుంబానికి అయినా లాభం చెప్పు, ఏం లాభం చేసే చెప్పు రాదు. మా కుటుంబం ఏం లాభపడిందో. మేమేమైనా కాంట్రాక్టులు తెచ్చుకున్నామా, లేకుంటే ఇండస్ట్రీలు ఏమైనా ఇండస్ట్రీలు తెచ్చుకున్నామా? ఈడ ఉన్నోళ్ళను మీరు అవన్నీ ఆశ పెట్టి తీసుకుపోయిండ్రు చాలామందిని. ఆ ప్యాకేజ్ ఇస్తాం రాండి, ఈ ప్యాకేజ్ ఇస్తాం రాండి, ఆ కాంట్రాక్ట్ ఇస్తాం రాండి. అరుణమ్మ కానీ భరత్ సింహారెడ్డి కానీ ఏ పార్టీలకు ఏ కాంట్రాక్ట్లకు కానీ ఏ బెదిరింపులకు కానీ లొంగనటువంటి కుటుంబం ఏదైనా ఉందంటే డీకే కుటుంబం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వ్యాపారాలు మా వ్యాపారాల మీద దాడులు చేస్తే మేము భయపడలే, వదిలేసుకున్నాం కానీ భయపడలే. ఎవరు పోయి ఎవరి దండాలు పెట్టి మేము వాటి కోసం ప్రాధేయపడలే. రూలింగ్ పార్టీ ఆడిన భారతీయ జనతా పార్టీ ఆ రోజు అధికారంలో తెలంగాణలో బలంగా లేకపోయినా అధికారంలో లేనటువంటి పార్టీ అయినా జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పనిచేయాలనేటువంటి పోయినా కానీ మీలాగా ఏడు అధికారం ఉంటాడా ఏడు అధికారం ఉంటాడా ఇప్పుడు నాయకులను మీరు చేర్చుకుంటున్నారు కదా, అట్లాంటి పని అరుణమ్మ చేయలేదు, గుర్తుపెట్టుకో, ఒకసారి జాగ్రత్త చేసుకోండి. మీరు టీడీపీ ఇచ్చిపెట్టి కాంగ్రెస్లోకి ఎందుకు వచ్చిండ్రు? టీడీపీ ఎప్పుడు రాదని వచ్చిండ్రు. నేను కాంగ్రెస్ ఎప్పుడు రాదని పోలే. ఈడ కాంగ్రెస్ పార్టీలో నాయకులు చేసినటువంటి వ్యవహారానికి నా గౌరవం దొక్కుతుందనే చోటికి పోయినా. కాంట్రాక్ట్ల కోసమో అధికారం కోసమో డీకే అరుణమ్మ పోలే. మీరందరూ సోయి తప్పి మాట్లాడితే మర్యాదగా ఉండదు, గుర్తుపెట్టుకునండి. ఏది పడితే అది మాట్లాడడము, ఏం ఏం వ్యాపారం ఏం చేసు, నీకు దమ్ము ధైర్యం ఉంటే చూపి, ఒక్కటి చూపి.
ఏదో ఏది పడితే అది మాట్లాడి ప్రజల్ని నమ్మించాలనుకుంటే అది మంచి పద్ధతి కాదు. నేను గతంలో చెప్పినా ఇప్పుడు చెప్తున్నా, ఈ జిల్లా అభివృద్ధి కోసం ఈ జిల్లా అభివృద్ధి కోసం నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు. రేపు ఖచ్చితంగా డీకే అరుణమ్మ ఎంపీగా గెలుస్తుంది నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో. నరేంద్ర మోదీ గారికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నీరాజనాలు పలుకుతా ఉన్నారు. ప్రతి ఒక్కరు మోదీ గారికి ఓటేస్తామంటున్నారు. ఖచ్చితంగా మోదీ గారి మీద విశ్వాసంతో డీకే అరుణమ్మని పాలమూరు ప్రజలు గెలిపిస్తారు. ఈ జిల్లాకు అభివృద్ధి కావాలంటే నరేంద్ర మోదీ నాయకత్వంలో డీకే అరుణమ్మ పనిచేస్తున్నటువంటి విశ్వాసంతోనే గెలిపిస్తారు. పాలమూరు అభివృద్ధి కోసం రేపు పొద్దున మా ప్రభుత్వం కేంద్రంలో ఉండేది ఖాయం. ఈ జిల్లా అభివృద్ధికి మీతోనో కోట్లాడను నేను కూడా. జిల్లా అభివృద్ధి కోసం మీరు కూడా రండి, కలిసి రండి, జిల్లాని కలిసి అభివృద్ధి చేద్దాం. ఎవరు భూమి మీద శాశ్వతం కాదు, ఎవరికి అధికారం శాశ్వతం కాదు. అధికారంతోనా అధికార అహంకారంతోనా విర్ర వీగొద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. కేసీఆర్కు పట్టిన గతి మళ్ళా మీకే పట్టేటటువంటి గతిని తెచ్చుకోవద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా.